పొద్దున్న నుంచి కూడా మీరు చూస్తూ ఉంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధ శతాబ్దపు తన పూర్తి జీవితాన్ని ఆంధ్ర ప్రజల సంక్షేమం గురించి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతి గురించి త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డుగోడలు పెట్టినా నిరంతరం ఒక సహనంతో, ఒక కష్టంతో, ఒక ముందు చూపుతో ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి. వారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ విధంగా 75th బర్త్డేకి చేసుకోవడం అనేది మా కనీస బాధ్యత. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ చూసినా కూడా ఒక పండగ వాతావరణంలాగా సంపూర్ణమైనటువంటి ప్రేమతో, ఆప్యాయతతో, అభిమానంతో ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ఇక్కడ నాని గారు ఈ ప్రాంతంలో ఈ వేడుకలు అరేంజ్ చేశారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపున, కార్యకర్తల తరపున, గుంటూరు ప్రజలందరి తరపున కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు 100 సంవత్సరాలు మంచి ఆరోగ్యాలతో, శాంతితో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.